అమెరికా అధ్యక్షుడు Donald trump భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అంటాడు. అతను అలా అన్నాడో లేదో rahul gandhi కూడా వెంటనే అతనికి వత్తాసు పలుకుతూ అవును భారత్ది డెడ్ ఎకానమీ అంటాడు. కానీ UK భారత్ది డెడ్ ఎకానమీ కాదు, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది, అందుకే మేము పెట్టుబడులు పెట్టబోతున్నాం అని చెప్పి ట్రంప్కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అది ఎలా అంటే, UK పెద్ద వాణిజ్య బృందాన్ని భారత్కి పంపింది. UK ప్రధానితో సహా 130 కంపెనీల సీఈఓలు, ఆ దేశ సీనియర్ మంత్రులు ఉన్నారు. వ్యాపారవేత్తలు, సాంస్కృతిక నాయకులతో కూడిన ఒక పెద్ద టీం. వీళ్ళంతా ఎందుకు భారత్కు వచ్చారంటే సినిమా, సాంస్కృతిక, క్రీడా రంగాల్లో భారత్తో కలిసి పనిచేయడానికి. అంతేకాకుండా ఇండియా UK మధ్య comprehensive economic and trade agreement మీద సంతకం కూడా జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం ఉత్పత్తుల మీద టారిఫ్ బాగా తగ్గించబడి దేశాల మధ్య వాణిజ్యం సులభతరం అవుతుంది. ఒక్క యూకేనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం భారత్తో స్నేహం చేయాలి, వ్యాపారం చేయాలని చూస్తోంది. అది నచ్చనటువంటి ప్రతిపక్షం వాళ్ళు భారత్ మీద విషప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మన దేశాన్ని మనం సపోర్ట్ చేసుకొని ఆర్థిక వ్యవస్థ బలపడడానికి సహాయం చేయాలి. ప్రపంచ దేశాల దగ్గర మనల్ని మనం గొప్పగా చూపించుకోవాలి. అంతేగాని మనం బాగున్నా సరే బాలేదని బయట ప్రపంచానికి చెప్పే వ్యక్తులు దేశాన్ని, దేశ ప్రజలను ఏమి గౌరవిస్తున్నారనేది మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.